హాయ్, మీ అందరికీ కూడా మయసభ అనే విషయం మనకు తెలిసిందే. మహాభారతంలో ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా కనిపింపజేసేటువంటి ఒక మయుడి అద్భుత సృష్టి. ఇవాళ అంతకంటే భిన్నంగా లేదు ప్రపంచం. ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా బింబింపజేసేటువంటి పరిస్థితుల్లో ఈ ప్రపంచం, ముఖ్యంగా మన సమాజం నడిచిపోతుంది. ఏది నిజం, ఏది అబద్ధం, ఏది వాస్తవం, ఏది అవాస్తవం మనకు తెలియట్లా. కేవలం ఇక్కడ విచక్షణ మాత్రమే, వివేకం మాత్రమే, మన సంయమనం మాత్రమే మనం కాపాడగలగలం. కానీ దానికోసం ప్రయత్నించేకుంటే కూడా భావోద్రేకాలతో ఎన్నెన్నో అకృత్యాలకి లోను కావాల్సినటువంటి, అఘాయిత్యాలకి లోను కావాల్సినటువంటి పరిస్థితులు పొడసూపుతూ ఉన్నాయి. మీ అందరికీ తెలిసిందే, ఒక మేకపిల్ల కుక్కపిల్లగా మారినటువంటి ఒక గొప్ప కథ. ఒక బ్రాహ్మణుడు తన యాగానికి సంబంధించిన క్రతువు నిర్వహించే సందర్భంగా ఒక మేకని సంత నుంచి కొనుక్కొని తీసుకుపోతూ ఉంటాడు. ఇది దూరం నుంచి ఒక నలుగురు దొంగలు కుమ్ముక్కయ్యారు, చూశారు. ఆ ఈ బ్రాహ్మణ్ణి మనం మోసం చేసి ఎట్లాగైనా ఈ మేకని మనం దొంగిలించాలి అని అనుకున్న వ్యూహం ప్రకారం మొదటి దొంగ బ్రాహ్మణుడి దగ్గరికి వచ్చాడు. అయ్యా నమస్కారం అండి. అయ్యవారు, ఏమిటండి మీరింత ఆచారం వ్యవహారం తెలిసినటువంటి వాళ్ళు కుక్కను తీసుకుపోతున్నారు, అది కూడా ఈ ఊర కుక్కని, రోడ్లెంబడి తిరిగే కుక్కని అని ఒక మాట అనగానే ఈ బ్రాహ్మణుడు, కుక్క ఏమిట్రా నాయనా, ఇది ఇది మేక, యాగానికి సంబంధించిన క్రతువు నిర్వహించడానికి తీసుకుపోతున్నాను, నువ్వు సరిగ్గా నీకు కనపడట్లేదు, అవతల బాగుంటాడు. ఇంకొంత దూరం వెళ్ళాడు, ఇంకొక ఇంకొక దొంగ ఎదురయ్యాడు. అయ్యయ్యా నమస్కారం, ఏమిటండి మీ అంత ఆచారం ఉన్నవాళ్ళు, పండితులైన వారు ఇటువంటి చండాలమైన కుక్కను తీసుకుపోతున్నారు రోడ్లెంబడి తిరిగేదాన్ని, అది మీకు తప్పు కనిపించట్లేదా అన్నాడు. అనగానే బ్రాహ్మడు, అది ఏమిటో మొదట ఆయన ఇదే మాట అన్నాడు, రెండో ఆయన ఈ మాట అంటున్నాడని అయినా కూడా మనసులో ఒకసారి ఎలా కళ్ళు చివరి నుంచి చూశాడు, మేకలాగానే ఉన్నది, పోరా నాయనా నీకు ఏమన్నా దృష్టిలోపం ఏమైనా ఉందేమో, శుభ్రంగా అది మేకలాగా కనిపిస్తే కుక్క అంటే అదిలిపో అన్నాడు. కానీ మనసులో ఒక చిన్న విష బీజం పడింది. ఏమిటి ఇద్దరన్నారు, నాకేమో ఇది మేకలాగుంది, వాళ్ళ కుక్కలాగా ఎలాగ అనిపించింది. ఇంకొంత దూరం వెళ్ళాడు, మూడో దొంగ వచ్చాడు. అయ్యయ్యా నమస్కారం, వీడేమంటాడా అని బ్రాహ్మడు గుండెలు దడదడలాడుతున్నాయి. వెంటనే బ్రాహ్మడు ఏమన్నాడు, ఏమన్నా ఏమిటి అన్నాడు. అయ్యా ఏమిటి, మీరేమిటి, మీ ఆచారం ఏమిటి, మీ వ్యవహారం ఏమిటి, మీ పండితమైనటువంటి సంస్కారం ఏమిటి, ఒక చండాలమైనటువంటి ఊరకుక్కను తీసుకుపోతున్నారు ఏమిటండి, మీకు తప్పనిపించట్లేదా, అసలు మీకు వందనం చేయటమే మాకు తప్పుగా కనిపిస్తుంది అన్నాడు మూడో దొంగ. అనగానే ఏమిటా, మొదట ఆయన అట్లా అన్నాడు, రెండోవాడు ఇట్లా అన్నాడు, మూడోవాడు కూడా ఇదే అంటున్నాడు, నిజంగానే ఇదేదో తేడా కనిపిస్తుంది, నాకే ఏదో ప్రాబ్లం అని చెప్పి పాప ఆయన మనసులో అనుమానానికి లోను ఇవ్వటమే కాకుండా అంతర్మథనానికి లోను అయ్యాడు. ఏదో పొరపాటు జరుగుతోందిరా అని ఇంకొంత దూరం వెళ్ళాడు, నాలుగో దొంగ వచ్చేసాడు. అయ్యయ్యా నమస్కారం, మీకు నమస్కారం పెట్టాలనే లేదండి నాకు అన్నాడు. అదేమిట్రా అదేమిట్రా అని అన్నాడు. అదేమిటండి, చండాలమైనటువంటి చెప్పు తినే కుక్కని రోడ్లు రోడ్ల మీద తిరిగి ఆ ఊరకుక్కని తీసుకోబోతూ మీ ఆచార వ్యవహారాలు ఏమైనాయండి, అసలు మీలాంటి వాడికి నమస్కారం చేయాలంటేనే మాకు బాధగా ఉంది అని అన్నాడు. దేవుట్రా నిజంగానే మొదటివాడు, రెండోవాడు, మూడోవాడు, నాలుగోవాడు ఈ మాట అన్నాడు. నిజమే, ఇది మేక కాదు కుక్కే, తప్పు నాదే, నాలోనే లోపం ఉందన్నాడు. ఆ మేక పిల్లని అక్కడ వదిలేశాడు. ఆయన దాన్ని ఆయన పాపం బ్రాహ్మడు వెళ్ళిపోయాడు. ఈ నలుగురు దొంగలు కుమ్ముక్కయ్యారు, మేకను తీసి బయట కోసుకొని తినవతల పారేశారు. చూసారా, మయసభకి నేటి సమాజానికి తేడా కనపడట్లా, ఉన్నది లేనట్లుగా, లేనిది ఉన్నట్లుగా, ఏది నిజం ఏది అబద్ధం ఎవరికి తెలియట్లా. సమాజాన్ని సమతుల్యతలు నడపవలసినటువంటి బాధ్యత సామాజిక శ్రేయోభిలాషుల దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. కానీ అటువంటి దశలో ఈనాడు ఏం జరుగుతోంది, ఏది నిజం ఏది అబద్ధం ఎవరికి తెలియకుండా పోతుంది. ఏది వాస్తవం ఏది అవాస్తవం, ఏది సత్యం ఏది అసత్యం. ఈ విధమైనటువంటి స్థితిలో సమాజం కనుక నడిచినట్లయితే భవిష్యత్తులో నేటి ఈనాటి తరం ఏ విధంగా అడుగులు కదపగలదు, ఏ విధంగా విచక్షణ వివేకాన్ని పెంచుకోగలదు ఆలోచించాల్సినటువంటి అవసరం ప్రతి సామాజిక శ్రేయోభిలాషిదే. నేటి తరాన్ని మనం చక్కగా కాపాడాల్సినటువంటి బాధ్యత మన మీద ఉన్నది. దీనికే ప్రతి ఒక్కళ్ళు కూడా కృషి చేయాలి, కృషి చలపాలి, ఆ స్థాయి విచక్షణ పెంచగలగాలి. సంచలనాలు కాదు కావాల్సింది, సామాజిక శ్రేయం, సామాజిక అభివృద్ధి, సామాజికమైనటువంటి సమతుల్యత అనే విషయాన్ని మనందరం కూడా గుర్తుపెట్టుకుంటూ, వీడియో మీ అందరికీ నచ్చే ఉంటుంది, మీ లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి.
మరిన్ని మంచి వీడియోల కోసం మీ అభి అమూల్యమైన అభిప్రాయాలు మాకు తెలియజేస్తూ Amruj Telugu T V channel subscribe చేయండి. నమస్కారాలతో Amarnath Jagalapudi, counselling psychologist, corporate trainer.